హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు నేను మీకు యూట్యూబ్లో షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు customthumbnail ఎలాగ పెట్టాలో నేర్పిస్తాను. యూట్యూబ్ షార్ట్ అప్లోడ్ చేసినప్పుడు ఆ వీడియోలో ఉన్న ఒక చిన్న పర్టికులర్ పార్ట్ని సెలెక్ట్ చేసుకోగలం, కానీ థంబ్నెయిల్ కింద మనం customthumbnail అప్లోడ్ చేయడానికి కుదరదు. లాంగ్ ఫార్మాట్ వీడియోస్లో అయితే మనకు నచ్చిన థంబ్నెయిల్ని ఎడిట్ చేసుకొని మనకు నచ్చినట్టు అప్లోడ్ చేసుకోవచ్చు సపరేట్గా, ఆ ఆప్షన్ ఇస్తుంది యూట్యూబ్. కానీ షార్ట్స్లో మాత్రం షార్ట్ అప్లోడ్ చేసిన తర్వాత మనం వీడియోలో ఏదో ఒక చిన్న బిట్ని థంబ్నెయిల్ కింద సెలెక్ట్ చేసుకునే అవకాశం ఇస్తుంది, అంతేగాని మన customthumbnail అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. కానీ ఈరోజు నేను మీకు ఒక ప్లే స్టోర్లో నుంచి ఒక ఫ్రీ వీడియో ఎడిటర్ని యూస్ చేసి customthumbnail ఎలా పెట్టాలో కూడా నేర్పిస్తాను.
ఈ వీడియోని నేను మీకు కంప్లీట్గా కే ట్వంటీ ప్రోలో చేసి చూపిస్తాను. ఇది టూ థౌజండ్ నైన్టీన్లో అనుకుంటా పర్చేస్ చేశాను, ఫైవ్ ఇయర్స్ అవుతుంది. సో ఇంత ఓల్డ్ మొబైల్లో కూడా ఈజీగా ఎడిట్ చేసుకోవచ్చని మీకు చూపించడం కోసం ఇలాగ చూపిస్తున్నాను ఈ వీడియో. దీంట్లో ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి యూకట్ అని ఒక యాప్ ఉంటుంది. ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డెవలపర్ కూడా చూడండి, ఇక్కడ ఇన్షాట్ వీడియో ఎడిటర్ అని ఉన్నది. ఇది డౌన్లోడ్ చేసుకొని మీరు ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ప్లస్ నొక్కండి. న్యూ ప్రాజెక్ట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీ ఫోన్లో ఉన్న వీడియోస్ అన్నీ చూపిస్తుంది. ఫస్ట్ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక వీడియోని షార్ట్గా కన్సిడర్ చేయాలి అంటే యూట్యూబ్ అది వర్టికల్గా తీయాలని ఇలా రికార్డ్ చేయాలి. ఇలా రికార్డ్ చేసిన వీడియో ఏదైనా కానీ టెన్ సెకండ్స్ అయినా కూడా అది లాంగ్ ఫార్మాట్ వీడియో కింద కన్సిడర్ చేస్తుంది. సో మీరు వర్టికల్గా ఇలాగ పోర్ట్రేట్ మోడ్ అంటారు, ఇలాగ కన్సిడర్ ఇలాగ రికార్డ్ చేయాలి. అండ్ త్రీ మినిట్స్ లోపు ఉండాలి. వర్టికల్గా ఉండి త్రీ మినిట్స్ వరకు ఉంటే మ్యాక్సిమం లెంత్ అది ఆటోమేటిక్గా షార్ట్ కింద కన్సిడర్ చేస్తుంది. సో నేను ఒక నేను ఒక వీడియో చేశాను, దీంట్లో చూపిస్తాను. అది ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనం టోటల్ మొబైల్ని ఎంత వాచ్ చేసామన్నది ఒక వీడియో చేశాను. అదే ఇప్పుడు షార్ట్గా ఎలాగ చేయాలో చూపిస్తాను. customthumbnail అప్లోడ్ చేయాలంటే ఈ త్రీ వీడియో త్రీ మినిట్స్ ఉండకూడదు, కొంచెం తగ్గించండి. Two minutes fifty four seconds. Okay, trim చేసాము. ట్రిమ్ చేసిన తర్వాత ఇలా నొక్కండి. సో ఈ వీడియో ముందు ట్రిమ్ చేసేయడానికి మనకి ఆప్షన్ ఇస్తుంది. ట్రిమ్ అయిన తర్వాత దీంట్లో అన్ని ఫీచర్స్ ఇక్కడ ఉన్నాయి. మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే వాటర్ మార్క్ ఉండదు ఎడిట్ చేసిన తర్వాత. సో మీరు ఏం చేస్తారంటే దీంట్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, అవి మీరు సొంతగా ట్రై చేసి చూడండి. నేను బేసిక్ ఆప్షన్స్ చెప్తాను, లేదంటే దీని గురించి కూడా కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయమంటే కింద కామెంట్స్లో పెట్టండి, మీకు సపరేట్ వీడియోలో చెప్పి చేసి చూపిస్తాను ఎలా చేయాలో. సో ఇది బేసిక్గా మీరు ఏం చేయాలంటే దీన్ని టచ్ చేస్తే ఈ ట్రాక్కి సంబంధించిన ఆప్షన్స్ అన్నీ వస్తాయి. ఇప్పుడు customthumbnail యాడ్ చేయాలంటే ఎలాగా, మీరు ఏం చేస్తారంటే మీ వీడియోని ఇక్కడ ప్లస్ నొక్కండి. ప్లస్ నొక్కిన తర్వాత ఇది థంబ్నెయిల్ పెడదాం అనుకుంటున్నారు. వాచ్ అవర్స్ అని చెప్పాను కదా ఇప్పుడు నేను. ఇది నేను క్రియేట్ చేసుకున్న ఇమేజ్. ఇది నేను సొంతగా క్యాన్వాలో ఎడిట్ చేశాను. దీన్ని టచ్ చేస్తే అది వీడియోకి యాడ్ అయిపోతుంది. ఇది చూడండి, స్టార్టింగ్లో యాడ్ అయిపోయింది. మనకి స్టార్టింగ్లో అక్కర్లేదు, ఎండింగ్లో కావాలి. ఈ సీక్ బార్ అన్నాను కదా, ఈ బార్ ఎక్కడ ఉంటే అక్కడ యాడ్ అవుతుంది అది. సో మీరు దీన్ని టచ్ చేసి ఈ వీడియో ఎండింగ్కి డ్రాగ్ చేయొచ్చు. ఇదిగో డ్రాగ్ అయిపోయింది. సో వీడియో ఎండింగ్కి వచ్చేసింది. అంటే వీడియోలోనే మన థంబ్నెయిల్ కూడా ఒక పార్ట్ అనమాట మనకి. సో దాన్ని డ్రాగ్ చేసుకొని వన్ సెకండ్ డ్యూరేషన్కి తగ్గించేయండి. సో మన వీడియో ఎలా ఉంటుందంటే, ఇది అయిపోయిన తర్వాత సో చూసారా, జస్ట్ ఒక్క సెకండ్ అలా కనపడుతుంది అంతే, ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ అంతే. మీరు ఎడిటింగ్ అంతా చేసేసుకొని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో నేను చూపించినట్టు ఈ వీడియో ట్రాక్కి మీకు కావాల్సిన థంబ్నెయిల్ని ఎడిట్ చేసుకొని మీకు నచ్చినట్టుగా ఇలా పెట్టుకోండి. అయిపోయిన తర్వాత ఇక్కడ పైన సేవ్, రెజల్యూషన్ ఇంత మీకు నచ్చినట్టు చేసుకోండి. టెన్ ఎయిటీపీయా ఫోర్ కే మీ ఇష్టం, అది ఎలాగైనా పర్లేదు. సేవ్ చేశాను. కన్వర్టింగ్ వీడియో ఉంటుంది, కాసేపు వెయిట్ చేయండి. సేవ్డ్, ఇక్కడ సేవ్ అయిపోయింది మనకి. మన వీడియో రెడీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం యూట్యూబ్లోకి వెళ్ళి కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను యూట్యూబ్ స్టూడియోలో నుంచి అప్లోడ్ చేస్తాను. ఈ యూట్యూబ్ స్టూడియో అనే యాప్ మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడికి వెళ్ళి ఇక్కడ ప్లస్ నొక్కంగానే మన దాంట్లో ఉన్న వీడియోస్ చూపిస్తుంది. మనం క్రియేట్ చేసుకున్న వీడియో ఇప్పుడు టూ ఫిఫ్టీ ఫైవ్, ఇది షార్ట్ కింద కన్సిడర్ చేసే వీడియో కాబట్టి ఇది టచ్ చేయంగానే అది వచ్చింది చూసారా, క్యాప్షన్ your short. అదే తీసేసుకుంది షార్ట్స్ కింద దానికి కన్సిడర్ చేసేసింది. ఇక్కడ మీరు మీకు నచ్చిన టైటిల్ ఇచ్చుకోండి. How to add custom custom thumbnail. Okay, visibility ఇది అప్పుడే మీరు షెడ్యూల్ ఏం చేయొద్దు, ప్రైవేట్లోనే ఉంచండి, చెప్తాను ఎందుకో. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా no it's not made for kids ఇదే సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు yes it's made for kids అని సెలెక్ట్ చేసుకుంటే అది చిన్నపిల్లలకి చూపిస్తుంది అండ్ కామెంట్స్ ఆఫ్ అయిపోతాయి. మీరు మీ ఆడియన్స్తో మీ వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వలేరు. So not made for kids అని పెట్టేయండి. తర్వాత అప్లోడ్ షార్ట్ కొట్టండి. అప్లోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు బయటకు వచ్చేయండి. యూట్యూబ్ స్టూడియోతో పని అయిపోయింది. యూట్యూబ్ యాప్లోకి వెళ్ళి ఇక్కడ యూట్యూబ్ యాప్లో మీ అకౌంట్లోకి వెళ్ళండి. వెళ్ళి your videos, మీ వీడియోస్లోకి వెళ్ళండి. ఇప్పుడు మనం అప్లోడ్ చేసింది ఇక్కడ కనపడుతుంది, how to add custom thumbnail. దీని మీద ఎడిట్ చేయండి. దీన్ని ఎడిట్లోకి వెళితే ఇక్కడ ఈ ఐకాన్ వచ్చింది చూసారా, ఎడిట్ చేయడానికి చిన్న పెన్సిల్ లాంటిది. ఇది క్లిక్ చేస్తే జనరల్గా వీడియోలో నుంచి ఏదన్నా ఒక బిట్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే మనం ఎండింగ్లో ఇది యాడ్ చేసాం కదా థంబ్నెయిల్, అదిగో చూసారా థంబ్నెయిల్. ఇది థంబ్నెయిల్ కింద వాడుకోవచ్చు. జస్ట్ ఒక్క ఫ్రేమ్ ఉంటుంది అంతే, ఒక్క సెకండ్. ఇది ఇప్పుడు మనకి థంబ్నెయిల్ కింద కన్వర్ట్ అయిపోయింది. customthumbnail ఇక్కడ ఇలా వచ్చిన తర్వాత మీకు కావాల్సినట్టు ట్యాగ్స్ అవన్నీ యాడ్ చేసుకోండి. మీకు కావాల్సినవన్నీ యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని పబ్లిక్ అని పెట్టి వెనక్కి వచ్చి సేవ్ అని కొట్టంగానే అది వెంటనే పబ్లిష్ అయిపోతుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్స్లో పెట్టండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ప్రాసెస్ని యూజ్ చేసి మీకు నచ్చినట్టు కస్టమ్ థంబ్నెయిల్ని షార్ట్స్లో కూడా అప్లోడ్ చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అని అనిపిస్తే షేర్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్స్లో పెట్టండి.